ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏకంగా కేటీఆర్ పై బంజారా హిల్స్లో పోలీస్ స్టేషన్లో క్రిమినల్ కేసు అయితే నమోదు అవడం అయితే జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది, మీరు ఇక్కడ చూసుకోవచ్చు.
సో తెలంగాణలో మాజీ మంత్రి కేటీఆర్ ఊహించని షాక్ అయితే తగిలిందని చెప్పుకోవచ్చు. భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్పై బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో పోలీస్ కేసు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే దీనిపై ఏకంగా బంజారాహిల్స్లోని క్రిమినల్ కేసు నమోదైంది. ఢిల్లీకి సీఎం రేవంత్ రెడ్డి డబ్బులు పంపారని ఇటీవల కేటీఆర్ వ్యాఖ్యలు చేశారు. 2500 కోట్లు వసూలు చేసి అధిష్టానానికి పంపారని ఆయన పేర్కొన్నారు. ఈ వ్యాఖ్యలపై కాంగ్రెస్ నేత బత్తిన శ్రీనివాసరావు పోలీసులకు ఫిర్యాదు చేశారు. హనుమకొండ స్టేషన్లో పోలీసులు కేసు నమోదు చేసి బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కి అయితే బదిలీ చేశారన్నమాట. సో ఈ విధంగా ఈయనపై ఏకంగా క్రిమినల్ కేసు అయితే నమోదైందని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి.